అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
నా రాణి ఎవరో తెలుసా?
ఎవరు?
మా అమ్మ.
అమ్మ మాటిది కన్నా.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ముందుగా మా L I C chief manager Kantharao sir గారికి స్పెషల్ thanks చెప్తూ ఈ వీడియో స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you so much sir. ఇక మనం కర్నూలు నుంచి నాగార్జున సాగర్ డ్యామ్ చూడడానికి బయలుదేరుతున్నాం ఈరోజు అయితే. ముందుగా మన హిందూ సాంప్రదాయ ప్రకారం సెంటిమెంట్గా మనం బస్కి పూజ చేసుకొని బయలుదేరడం జరుగుతుంది. ఈ పూజ మొత్తం మా కాంతారావు గారి సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయన మంచి మనసుతో ఈ పూజ చేసి ఈ జర్నీని, ఈ ట్రిప్ను స్టార్ట్ చేయడం వల్ల మాకు ఈ ట్రిప్లో ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా హ్యాపీగా జరిగింది ట్రిప్. చాలా ఎంజాయ్ చేశాము. మీరు కూడా చూడండి. మొత్తం మేము ఒక యాభై మంది దాకా ఒక బస్ మాట్లాడుకొని సపరేట్గా ట్రిప్ బయలుదేరాము. ఇదంతా మా కాంతారావు సార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈయన లేకుంటే ఈ ట్రిప్పే లేదు అని మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము. ఎందుకంటే ఆయన వల్లనే ఈ ట్రిప్ సాధ్యమైంది. ఇక మనము బండి స్టార్ట్ చేసి ఆ కర్నూలు హైవే మీదుగా ఔటర్ రింగ్ రోడ్ సైడ్ మనము నాగార్జున సాగర్కి బయలుదేరుతున్నాము. మనకి నాగార్జున సాగర్ ఇక్కడ నుంచి కర్నూలు నుంచి వచ్చేసి టూ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ దాకా చూపిస్తుంది. ఆ, దగ్గర దగ్గర అంతా ఘాట్ సెక్షన్ ఉంటుంది. బ్రహ్మాండమైన వ్యూస్ కూడా ఉంటాయి మనకి. ఇక మనం మనకి మార్గం మధ్యలో ఈ ఘాట్ సెక్షన్ స్టార్ట్ కాక ముందుకి మనకి పాములపాడు దగ్గర తెలుగుగంగ కాలువ స్టార్ట్ అవుతుంది. ఈ తెలుగుగంగ కాలువ వచ్చేసి చాలా పెద్ద ప్రాజెక్టు. అప్పట్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి చాలా మంది రైతులకి పాడి పంట పరిశ్రమలకు ఉపయోగపడేలా ఆయన చాలా కృషి చేశారు. ఈ తెలుగుగంగ కాలువ అంటే చాలా ఫేమస్. ఈ ఈ తెలుగుగంగ ప్రాజెక్ట్ ఆధారంగా రైతులు పంట పండించి మన దేశానికి రైతు వెన్నుముక్కలా నిలిచి నిజమైన రైతుల్లా, అంటే రైతే వెన్నుముక్క అని నిరూపించడానికి ఇది ఒక నిదర్శనం. ఈ వ్యూ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక మనం ఆత్మకూరు దాటిన తర్వాత బైర్లుటి సమీపంలో టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాం. ఇది నల్లమల్ల ఫారెస్ట్, అతిపెద్ద ఫారెస్ట్. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ చెక్ పోస్ట్ క్రాస్ చేసుకొని మనము ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అంటే మనకి ఇండియాలో లార్జెస్ట్, అంటే సెకండ్ లార్జెస్ట్ పెద్ద ఫారెస్ట్ ఇది. ఈ ఫారెస్ట్ వచ్చేసి మనకి నల్గొండ, మహబూబ్నగర్, కర్నూలు, ప్రకాశం, గుంటూరు ఈ జిల్లా బార్డర్స్ ఆనుకొని ఉంటుంది. ఇది వచ్చేసి దాదాపు మూడు వేల ఆరు వందల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంటుంది. అద్భుతమైన కొండలు, లోయలు, వ్యూస్తో కూడిన టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఇది. ఇక మనకి ఈ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో మిడ్ నైట్ మనకి జర్నీ క్లోజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర రోడ్ క్లోజ్ చేసేస్తారు. టైగర్స్ నైట్ టైం తిరిగే ప్లేస్లు ఉంటాయి కాబట్టి, ఈ రోడ్లు క్రాస్ అవుతుంటాయి కాబట్టి వాళ్ళకి వాటికి ఏదైనా ప్రమాదం సంతరించే అవకాశం ఉందని దాదాపు కొన్ని ఏరియాల్లో అంటే ఈ లోపలికి వెళ్ళే చోటు కొన్ని చోట్ల మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ చేసి బంద్ చేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఈ రోడ్డు వచ్చేసి దాదాపు దోర్నాల దాకా సింగిల్ రోడ్డే ఉంటుంది. ఘాట్ సెక్షన్ వెహికల్స్ వస్తే మనకి క్రాస్ చేసుకోవడానికి చాలా జాగ్రత్తగా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, లేదంటే చిన్న పొరపాటు జరిగినా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ మనకి రోడ్డు మార్గంలో రోడ్డు పైన ఇట్లా కోతులు చాలా రకాల జంతువులు మనకు కనిపిస్తాయి కాబట్టి మనం రోడ్డు మార్గం రోడ్లో డ్రైవ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఎందుకంటే ఆ జంతువుల్ని మనం ప్రమాదంలో నెట్టినట్టు అవుతుంది. ఈ నల్లమల్ల ఫారెస్ట్లోనే మనకి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగమైన శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జునేశ్వర స్వామి ఆలయం కూడా ఇక్కడ ప్రసిద్ధి. చాలా అద్భుతమైన ప్లేస్ అక్కడ మనకి పాల పాతాళ గంగా, తర్వాత పాలధార, పంచధార ఇట్లాంటి ముఖ్యమైన ప్లేస్లు మనకి శ్రీశైలంలో చూడవచ్చు. మనకి దోర్నాల నుంచి లెఫ్ట్కి వెళ్తే శ్రీశైలం వస్తుంది. మనం రైట్ సైడ్ వెళ్ళిపోతున్నాం కాబట్టి మనకి శ్రీశైలం టచ్ కాదు.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి.
చిన్న రోడ్ అవ్వడంతో సైడ్ తీసుకోవడానికి ఇబ్బంది అనిపించి మనకు ఎదురొచ్చిన బస్సులు కొంచెం వెనక్కి పోయి మళ్ళీ మనం ముందుకు వెళ్ళాలా సైడ్ ఇచ్చి ఆయన వెళ్ళిపోయారు. ఇట్లా చాలా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది ఈ రోడ్లో, లేకుంటే చాలా మేజర్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది చిన్న రోడ్డు, పెద్ద ఘాటు కాబట్టి చాలా జాగ్రత్తగా పోవాలి. ఏ చిన్న తప్పు చేసినా ప్రాణాలు గాల్లో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత కొంతమంది మామూలుగా ఖిన్నులు అయిపోయి, సరే అది మామూలే అనుకోండి, కొత్త ప్రపంచం చూసినాక కొత్త లోకం అని ఆ సినిమా ఉంది కదా అట్లా.
లేదు నా ఇట్రా.
తర్వాత అందులో ఒక వ్యక్తి అతనికి పాపం విగ్రహం అయితే చాలా నల్లగా ఉంటుంది, మనం అనడానికి లేదు, దేవుడిచ్చే కలర్ అది, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. ఆయన బట్టనెత్తుండి ఇట్లా పెద్ద వయస్కుడు, పాపం మంచివాడే, అయితే రూపం కన్నా గుణం అనాల. అప్పుడు ఆయన ఏం చేసినాడే, ఎయిర్ హోస్టెస్ రాగానే అక్కడ మనకు ఒకటి ఇట్లా బెల్లు కొట్టడానికి ఉంటుంది అటెన్షన్, ఇట్లా ఇట్లా వస్తాడు. వచ్చినామంటే ఆమె దగ్గర రాగానే అక్క అక్క రెండు చాక్లెట్లు లేక అంటే ఆమె మళ్ళీ ఏం చేస్తుందంటే మళ్ళీ మేకప్ రూమ్లో పోయి, ఏంది ఈ ముస్లిం ఉండా కొడుకు నేను అక్కలక్క కనపడుతున్నానా, ఏమన్నా అంతా ఫేడ్ అయిపోయిందా, నా కలర్ అంతా మేడ్ అయిందని చెప్పి మళ్ళీ ఆమె లోపలికి పోయి మళ్ళీ మేకప్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని ఆమె వెళ్ళేది వస్తుంది. మళ్ళీ ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఆ పక్క ఈ పక్క తిరిగితే మళ్ళీ బెల్లు కొడతాడు. ఒకటి అక్క అక్క నీళ్ళక్క, ఒక గలాసు నీళ్ళక్క అన్నాడు. ఎవరని ఏమి నా జీవితం ఇది, మీ ముండా కొడుకు ఇప్పుడే తెలిసిన నేను ఇంత మేకప్ అయినా అని వాళ్ళ ఫ్రెండ్స్ తిడుతున్నది. ఏమేమి నేను సరిగా లేనా ఏమంటే సో క్యూట్ బ్యూటిఫుల్ అంటున్నాడు. మళ్ళీ ఎందుకు వాళ్ళని అక్క అక్క అంటున్నాడు, ఏమి అది ఆయనకన్నా చిన్ననా, నేను ఎట్లా కనపడుతున్నాను పెద్దనా అని లాస్ట్కి వీడు ఇది బాధ తట్టుకోలేక పారాచూట్ లేకుండా పైన కింద దిగింది ఆమె.
అంటే ఆ విధంగా ఎవరు చూడు అక్క, మన రాయలసీమల పలకరింపులో అన్న అక్క అని పలకరిస్తాము, ఆడు ఎక్కడ పోయినా అదే పలకరింపే ఉందన్నమాట పాపం. ఏ రోస్టెస్ కూడా అక్క అక్క అన్నాడు, అట్లా వాళ్ళకి తిక్కలేపినాడు.
కానీ రెయిన్ కోట్ వేసుకొని గోవా అంతా తిరిగినారు, వర్షం రాకున్నా కానీ.
వర్షం రాకుండా రైన్ కోట్ వేసుకొని
సరే అని ట్రైన్ ఎక్కిన తర్వాత రెయిన్ కోట్ తీసి బ్యాగ్లలో పెట్టుకున్నారు. గుంతకల్ స్టేషన్కి వచ్చినాక కొన్ని చినుకులు పడుతుంటే అందరు రెయిన్ కోట్ వేసుకొని కర్నూలుకి వచ్చినారు ట్రైన్లో.
ట్రైన్లో
ఇంకా వర్షమే రాకుందని రాత్రి అంటే బండ్లన్నీ ఆఫీస్ దగ్గర పెట్టిపోయింటిమి. ఇంకా ఎందుకు రాత్రి ఇంకా లే- చీకటి పడింది, బండ్లు తీసుకుని ఓపిక ఎక్కడ అని ఎవరు వాళ్ళ ఆటోలో గిటోలో ఇంటికి వెళ్ళిపోయినారు. మరుసటి రోజు పొద్దున వీళ్ళ రెయిన్ కోట్ మహిమతో కర్నూలు ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది. మళ్ళీ అదే గోవా నిక్కర్ వేసుకుని బీడీఆర్ సార్ ఆఫీస్ కాడికి వచ్చినాడు బురద జరపడానికి. ఏమంటే
ఉన్న దాంట్లో సార్థకం చేయాలని.
ఆ గోవా నిక్కరు.
ఏమంటే గోవాని నా వెనకంబడి గుప్తా, ఇది గోవాలో కొన్నాడు, ఇది గోవాలో కొన్నాడు అని చెప్పడానికి. ఆ నరసింహ సినిమాలో వాడు గడియారం నాది, ఆ కోటు నాది అన్నట్టు నా వెంబడి గుప్తా అనమాట.
ఇలా సీనియర్స్ ట్రిప్ ఎక్స్పీరియన్స్ చెప్తూ అట్లా మా బీడీఆర్ సార్ ఆయన ట్రిప్ ఎక్స్పీరియన్స్ చెప్పు అందరికీ నవ్వించుకుంటూ ట్రిప్లో బోరింగ్ అనేది లేకుండా మాకే చాలా ఉత్సాహంతో నిండిన జోష్ ఇచ్చి ట్రిప్ని బాగా ఎంజాయ్ చేయడానికి ఈయన ముఖ్య కారణము. ఇలా ఆయనకి మెడికల్ ఫీల్డ్ కూడా చాలా అవగాహన ఉంది. ఎప్పుడైనా మాకు పలానా సమస్య ఉంది, ఏదైనా సజెషన్ ఇవ్వండి అంటే ఫస్ట్ నవ్విస్తాడు. ఆ నవ్విన తర్వాత కూడా సజెషన్ మన మైండ్ సెట్ మారకుండా మనకు అదే ఇష్యూ ఉంది అంటే then after ఆయన పలానా టాబ్లెట్ వేసుకుంటాడు. అట్లా మనకి పెద్ద డాక్టర్ లాగా మాకు ఈయన బీడీఆర్ సారు డాక్టర్కి మించి. ఎందుకంటే ఫస్ట్ హాస్యం హాస్యం ద్వారా ఆయన ఆ జబ్బు నయం చేస్తాడు. అప్పుడు కూడా తగ్గకుంటే టాబ్లెట్ చెప్తాడు, అప్పుడు వేసుకుంటాం మేము. అది మా సార్ గొప్పతనం. చూస్తూ చూస్తూ మాటల్లోనే మనము నాగార్జున సాగర్ డ్యామ్కి రీచ్ అవుతున్నాము. ఈ డ్యామ్ వచ్చేసి మనకి కృష్ణానది మీద పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ టైంలో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని ఉన్నప్పుడు ఈ డ్యామ్ నిర్మాణం జరిగింది. ఈ డ్యామ్కి వచ్చేసి వందల కిలోమీటర్లు పొడవున్న కుడి కాలువ, ఎడమ కాలువ అని రెండు కాలువలు ఉంటాయి. ఈ కాలువల ద్వారా దూర ప్రాంతాలకు అంటే రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు ఉన్న ప్రాంతాలకు కూడా నీటిని అందించి, రైతులకి నీటిని అందించి, ఈ వ్యవసాయానికి ఉపయోగపడేలా చేసి పంట పొలాలని, పాడి పరిశ్రమలని సస్యశ్యామలంగా అభివృద్ధి చెందేలా ఆనాటి కాలంలోనే ఇంత పెద్ద డ్యామ్ నిర్మించాలనే ఆలోచన వచ్చింది చూడండి. అది చాలా గొప్ప ఆలోచన. ఈ డ్యామ్ వల్ల ఇప్పటికి కూడా ఎప్పుడో మనకి పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల యాభై ఐదు ఆ టైంలో నిర్మించినా కూడా మనకి ఎప్పటికీ ఉపయోగపడుతుందంటే అలాంటి కట్టడాలు కట్టారు మనకి. ఈ డ్యాము పూర్తిగా నిర్మించడానికి దాదాపు టెన్ ఇయర్స్ పట్టింది. ఆ టెన్ ఇయర్స్ పట్టిన కృషి శ్రమ వల్ల ఇంత పెద్ద డ్యామ్ నిర్మాణమై ఇంతమంది రైతులు, ఇంతమంది జనాలు, ఇంతమంది ప్రజలు నీటి ద్వారా చాలా హ్యాపీగా బ్రతుకుతున్నారు. దాదాపు ఈ డ్యామ్లో వచ్చేసి రెండు వందల నలభై నాలుగు టీఎంసీల నీళ్లు నిల్వ ఉండడం అంటే చిన్న విషయం ఏం కాదు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ? ఆ?
ఇంకా చూస్తూ చూస్తూనే భోజనం టైం అయింది. ఇంకా భోజనానికి ఎక్కడొక్కడ దిగాలి కదా, దిగి ఏదో ఒకటి తినాలి కదా, తిందాం. ఏది తిందామంటే ఒక మంచి హోటల్ తీసుకొని ఆ హోటల్లో తిందాం. ఇది మన హోటల్. ఈ హోటల్ అయితే మనం ఇంకా అందరం కలిసి దూరిపోతున్నాం.
ఇక మొదలెడదామా?
హోటల్లో భోజనాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకు వచ్చేసి ఇక్కడ అన్నం, పప్పు, సాంబారు, కర్రీ, నెయ్యి, ఒక స్వీటు, ఇలా ఇంకొక ఐటము వడియాలు వల్ల ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది ఫుడ్ కూడా. ఇక్కడ ఇంకో ఇంకోసారి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలంటే మా కాంతారావు సార్ గారు, కర్నూలు బ్రాంచ్ చీఫ్ మేనేజర్ గారికి ఇంకోసారి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోవాలి మన లియాఫీ తరపున. ఎందుకంటే భోజనం దగ్గర కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి ఫుడ్ అందేలా చేశాడు మా సార్ గారు. లంచ్ అయిపోయింది. ఇంకా టూ ఓ క్లాక్ బోటింగ్ అంట. అక్కడ two ఓ clock boating close చేస్తారంట. ఇంకా అందరం హడావిడిగా మన బండి ఎక్కడానికి ట్రై చేస్తున్నాం. ఏంది మామ ఆ వీడియోలో మీకు హడావిడిగా బండి ఎక్కిస్తున్నట్టు కనిపిస్తుందా? అస్సలు కాదు. ఎంత కూల్గా, ఎంత హ్యాపీగా, ఎంత నెమ్మదిగా ఎక్కుతున్నట్టు మీకు కనిపించింది కదా. నేను ఏదో వీడియో ఫ్లోలో కోసం అని చెప్పాను, కానీ అందరం హ్యాపీగా నిదానంగా నెమ్మదిగా బండి ఎక్కి బోటింగ్ స్పాట్కి అయితే వచ్చేసాం. బోటింగ్ స్పాట్లో మనము టికెట్ తీసుకోవాలి ముందుగా. పర్ హెడ్ వచ్చేసి ఒక టికెట్ మనకి ఎంత ఉందో అది చూడండి, మీకు చూపిస్తాను. పర్ హెడ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మనకి ఫారినర్స్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట. మా ఏబిఎం సార్ వెళ్ళి అందరికీ టికెట్ తీసుకొని వచ్చారంటే మా branch assistant branch manager Srinivasulu sir గారు వెళ్ళి అందరికీ టికెట్ ఒకటేసారి సింగిల్ టైంలో కొనుగోలు చేసి మమ్మల్ని బోటింగ్ బోట్ ఎక్కించాడు.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఎక్కడ వెళ్ళినా మనకి ట్రిప్లో సరదాగా ఎంజాయ్ చేసే ప్లేస్ ఏంటంటే డ్రైవింగ్ సీటు. ఎందుకంటే అది మన చేతిలో ఉంటే ఆట ఆడొచ్చు. ఇది వచ్చేసి కింద బోట్లో మనకి కూర్చోవడానికి క్యాంటీను, వాష్రూమ్స్ అట్లా యూజ్ చేసుకోవడానికి అన్నీ ఉంటాయి. కానీ మనం బోటింగ్ చేసే టైంలో కింద కూర్చోవడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే పైనుంచి సీ సైడ్ సీయింగ్ చాలా అద్భుతంగా ఉంటుందని అందరము పైకి వెళ్ళిపోయి కూర్చున్నాము. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా బోటింగ్ చేసినప్పుడు పైకి వెళ్ళిపోయి కూర్చోండి. నేను కూడా పైకి పోతున్నా ఇప్పుడు. మనం ఇప్పుడు బోటింగ్ ద్వారా నాగార్జున సాగర్ కొండ అంటే ఈ పురావస్తు మ్యూజియం కోసం పోతున్నాము. ఆ మ్యూజియంలో ప్రదేశాలు ఎక్కడ అంటే వాళ్ళ ఆచారాలు ఓ ఏముంటాయి ఏంది అని చూడడానికి పోతున్నాము. ఈ మ్యూజియం వచ్చేసి కృష్ణానదిలో ఒక ద్వీపం లాగా ఉంటుంది. అంటే ఆ ఆ మ్యూజియం కొండ మీద నిర్మించబడి ఉంటుంది. ఆ మ్యూజియంలో ఆ వాళ్ళ పద్ధతులు, వాళ్ళ అనుచారాలు, తర్వాత మన గౌతమ బుద్ధుని యొక్క స్తూపాలు కొన్ని చాలా డ్యామేజ్ అయ్యాయి చాలా వరకు, కానీ చూడడానికి బాగుంటాయి. అవి చూడనీకి పోతున్నాము.
కృష్ణా నది అంటే కృష్ణమ్మ ఒడిలోకి చేరుకొని బోటింగ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఆ బోటింగ్లో చాలా రకాలుగా మేము ఎంజాయ్ చేసాము. ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీకు ముందు ముందు చూపిస్తాను. వీళ్ళంతా మనం అంటే లెఫ్ట్ సైడ్ కూర్చున్న వాళ్ళందరూ మన బస్సులో వచ్చిన వాళ్ళు, రైట్ సైడ్ కూర్చున్న వాళ్ళు మిగతా ప్యాసింజర్లు. వాళ్ళు వచ్చేసి చుట్టుపక్కల వాళ్ళు హైదరాబాద్, సూర్యాపేట అక్కడ నుంచి వచ్చినారంట. వాళ్ళు కూడా మన కంపెనీలో చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఈ బోట్లో బోటింగ్ పోయేటప్పుడు దాదాపు హండ్రెడ్ మెంబర్స్ కంటే వంద మంది దాకా సిట్టింగ్ ప్లేస్ అయితే ఉంది పైన. ఈ సిట్టింగ్ ప్లేస్ వంద మంది పైన, కింద దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ మెంబర్స్ కూర్చోవచ్చు. అంటే అరౌండ్ మొత్తం వన్ ఫిఫ్టీ దాకా కూర్చోవచ్చు. ఈ వన్ ఫిఫ్టీ మెంబర్ కూర్చొని ఇట్లా నదిలో పోతుంటే వాళ్ళందరూ కేరింతలు అంటే కేకలు, ఈలలు, విజిల్స్ చేస్తుంటే ఇంకొక రేంజ్లో ఉంటుంది ఆ ట్రిప్. చాలా బాగుంటుంది బోటింగ్.
గోడి స్టైల్ నాటుకొట్టుడు బీట్ దుమ్ము రేపే డాన్స్ స్టైల్ బేబీ జిందాబాద్.
ఇప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం, అంటే డాన్సింగ్ ప్రోగ్రామ్. చాలా అద్భుతంగా డ్యాన్స్ చేశాడు మా మల్లన్న, మా ఏబిఎం సారు, మా మదిలేటన్న. ఇంకా మా పెద్ద ఆయన బీడిఆర్ సార్ శర్మ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఫుల్ ఎంటర్టైన్మెంట్, మామూలుగా ఉండదు పిచ్చల్.
నీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ క్షేమంబై సంగుదురే నీ తేజంబు హెచ్చించుదును బావా.
చూశారు కదా మా గజేంద్ర రెడ్డి సార్ గారు, అంటే మా అన్న నాటకాల్లో అందవేసిన చేయి బాగా ఈ పద్యాలు ఈ నాటకాలు సూపర్ వేస్తుంటారు. మా కోసము చిన్న పద్యం పాడంటే అద్భుతంగా పాడి మమ్మల్ని అందరినీ ఆనందింపజేశారు. చూడండి చుట్టుపక్క వ్యూ ఎట్లుంటుందో మనం బోటింగ్లో పోతుంటే కొండ చుట్టూ అద్భుతంగా ఉంటుంది. ఇంకా మాటలోనే మనము ఆ ద్వీపానికి అయితే చేరుకున్నాము. ఆ గవర్నమెంట్ పెట్టిన బోర్డు అది, అంటే నాగార్జునకొండ బోర్డు, నాగార్జున కొండకి welcome అని బోర్డు పెట్టినారు. ఇదంతా చుట్టూ ద్వీపం ఉంటుంది. అట్లా రౌండ్గా ఈ ద్వీపంలోకి మనం ఎంటర్ చేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ మనం బోటింగ్ పోతూ పోతూ మనకి బోట్ నిలిచే ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో మనం దిగేసి ఇంకా చిన్నగా టడన్ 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 డన్ టన్ టడన్ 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 టన్ ఎట్టకేలకి ద్వీపంలోకి ఎంట్రీ ఇచ్చాము. ద్వీపము చాలా అందంగా ఉంటుంది, కన్నుల విందుగా ఉంటుంది. ఆ ఇక్కడ మన గౌతమ బుద్ధుని యొక్క శిలా ఫలకాలు, శిథిలాలు అంటే ఈ పురావస్తు శాఖ నుంచి సేకరించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మొత్తము ఇది పల్నాడు డిస్టిక్ కిందకి వస్తుంది. అంటే డిస్టిక్ అప్పుడు బైవరిఫికేషన్లో పల్నాడు సపరేట్ డిస్టిక్గా డిస్టిక్గా అయిపోయింది కదా. సో ఇప్పుడు మామూలుగా అయితే గుంటూరు, నల్గొండ ఏరియాలో ఉంటుంది. ఇప్పుడు మామూలుగా అయితే పల్నాడులోకి వచ్చేసింది. ఇదంతా అవుట్ సైడ్, ఈ మ్యూజియం అవుట్ సైడ్ మొత్తం. ఈ మ్యూజియం ఎట్లుందంటే యూ షేప్లో ఉంటుంది, యూ ఆకారంలో నిర్మించింటారు. మ్యూజియం యొక్క బోర్డు అక్కడ ఉంటుంది. ఏంటి ఇక్కడ అనేది ఇప్పుడు ఎప్పుడు నిర్మించినారు అనేది మనకి పంతొమ్మిది వందల అరవై ఆ టైంలో ఈ బోర్డు, ఈ మ్యూజియం నిర్మించారు ఇక్కడ.
ఈ ద్వీపం వచ్చేసి ప్రపంచంలో ఉన్న మ్యూజియం, అంటే ద్వీపాలలో ఉన్న మ్యూజియంలో ఇది ఒక అతిపెద్ద మ్యూజియం అంట. ఇది చాలా పెద్ద మ్యూజియం. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, మొత్తం ఈ చుట్టుపక్కల ఇదంతా వాటర్ ఉంది. ఇది మ్యూజియం. ఇది ఈ మ్యూజియం అంటే ఈ ద్వీపం లాగా ఉండే మ్యూజియం ఇది. ఇక్కడ వచ్చేసి మనకి బౌద్ధం, హిందూ పుణ్యక్షేత్రాల సంబంధించిన శిథిలాలు ఉంటాయి. ఈ శిథిలాలు ఒక్కొక్కటి ఇట్లా ఇట్లా ఆనాటి కాలంలో ఎట్లా నిర్మించారు ఏందనేది ఈ శిథిలాలు మొత్తం ఒక్కొక్కటిగా సేకరించి అక్కడ ని- నిర్మించి పెట్టడం, అంటే పర్యాటకులకి చూపించే విధంగా పెట్టడం జరిగింది. నాగులు, యక్షులు మొదలైన ప్రాచీన జాతుల వారు ఇక్కడ నివసించేవాళ్ళంట. వల్ల అంటే ఆ నాగులు, యక్షులు ఆ కాలంలో యూసి నివసించేటప్పుడు యూజ్ చేసే థింగ్స్ ఇవల్ల, అంటే వాళ్ళ పరికరాలు, వాళ్ళ వాళ్ళ పనిముట్లు, వాళ్ళ జీవన ఆధారానికి ఉపయోగపడే పనిముట్లు మొత్తం ఇక్కడ ఎంత నీట్గా ఎంత అద్భుతంగా భద్రపరుచున్నారో చూడండి. అంటే స్టోన్ ఎక్కువ ఉపయోగించేవారు ఆ టైంలో వాళ్ళు. స్టోన్ ద్వారా వెపన్స్ క్రియేట్ చేసుకొని ఆ వెపన్స్ ద్వారా వాళ్ళ జీవనాన్ని కొనసాగించే వాళ్ళు ఆ కాలంలో వాళ్ళు. ఇది వచ్చేసి ఆ నాగరికతకి సంబంధించిన సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్న మ్యాప్ అది. ఈ మ్యాప్ మొత్తము మనకి అంటే అక్కడ కింద ల్యాండ్ మీద నీట్గా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. అది చూస్తే చాలా బాగుంటుంది. అంటే ఆ నాగరికతలో ఆ నాగులు, యక్షులు జీవించే టైంలో ఎట్లా ఉండేవాళ్ళు, ఎలా ఎలా నిర్మించుకున్నారు అనేది ఆ మ్యాప్లో చూపించడం జరుగుతుంది. ఆ మ్యాప్లో చూపించడం తర్వాత కూడా మళ్ళీ ప్రతి ఒక్కటి సింగిల్ సింగిల్ ఇలా ఇది ఏం ఏ కోవకు చెందిన సామ్రాజ్యము, ఈ ఈ నిర్మాణం దేనికి సంబంధించినది, ఈ నిర్మాణంలో ఈ దేనికి సంబంధించినది, ఈ నిర్మాణంలో ఏమేమి ఉంటాయి, ఎలా యూజ్ చేసుకునేవారు ఈ నిర్మాణం అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా నిర్మాణాలు ప్రత్యేకంగా అక్కడ మనకి గ్లాస్లో పెట్టి ప్రతి ఒక్క నిర్మాణము ఆ నిర్మాణం యొక్క విశిష్టత తెలిపారు. ఇదంతా మనకి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో సురపురాజు వెంకటరామయ్య అనే స్థానిక పాఠశాల ఉపాధ్యాయుడు ఒక పురావస్తు స్తంభాన్ని చూసి మద్రాసు ప్రెసిడెన్సీ ప్రభుత్వానికి తెలియజేశాడు. మద్రాసు పురావస్తు శాఖలో తెలుగు శాసనాల విభాగంలో పనిచేసే శ్రీ సరస్వతి స్థలాన్ని సందర్శించి దీనిని పురాతన స్థలంగా పరిగణించి అవ అవశేషాలు అంటే ఈ అవకాశాలు హెచ్చుగా ఉన్నట్లు గుర్తించారు. తొలి పరిశోధన ఫ్రెంచి పురా పురావస్తు తత్వవేత్త గ్రేబియల్ జోనియో అనే ఆయన ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ పరిశోధన జరిగింది. ఇక్కడ ఈ ఈ అంటే ఈ యక్షులు, ఈ నాగులు ఇలాంటి వాళ్ళు జన్ జీవనాన్ని కొనసాగించి వాళ్ళ జీవన విధానాన్ని సంబంధించిన పనిముట్లు ఇవన్నీ ఉన్నాయని గుర్తించి పురావస్తు శాఖకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. చూడండి లొకేషన్ ఎట్టుందో మనకి. అక్కడ మనము ఆ కారిడార్లో కూర్చొని టీ తాగుతూ చిల్ అవుతుంటే ఓ రేంజ్లో ఉంటుంది.
ఎట్టకేలకి మ్యూజియం మొత్తం చూసి మళ్ళా తిరుగు ప్రయాణం స్టార్ట్ చేసినాం. తిరుగు ప్రయాణంలో మన వ్యూ ఎట్లుంది చూడండి. దేవర సినిమాలో మన అన్న ఎన్టీఆర్ గారు రేంజ్లో స్టిల్ పెట్టి ఆ లొకేషన్ చూస్తుంటే అసలు మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. అది మాటలో చెప్పడానికి రాదు. ఆ లొకేషన్ని ఆస్వాదిస్తూ ఆ అనుభూతి చెందిన వాళ్ళకే ఆ ఎంటర్టైన్మెంట్ సూపర్గా ఉంటుంది. మళ్ళీ మా ఆనందం ఏంటంటే ఈ బోటింగ్లో మళ్ళీ మనకి వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షానికి ఆ బోటింగ్కి అసలు క్లైమేట్ చాలా సూపర్ అనిపించింది మాకే. అంటే మనం ఎప్పుడైనా నలుగురి కోసము పని చేస్తున్నామంటే మనకి దేవుడు అనుకూలిస్తూ పోతుంటాడు. అందుకోసమే వర్షము, బోటింగ్, ఎంజాయ్మెంట్. అక్కడ చూడండి వెనకాల మన సూర్యాపేట అక్క వాళ్ళు పిచ్చలు డాన్స్ చేస్తున్నారు. అంటే మనం ఎక్కడ స్టార్ట్ చేసినామో అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. మొత్తానికి బోటింగ్ అయిపోగొట్టుకున్నాము. చివరికి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ చే జర్నీ స్టార్ట్ చేసి కర్నూలు చేరుకున్నాము. అక్కడ ఈవినింగ్ సిక్స్ థర్టీకి బయలుదేరితే కర్నూలుకి టూ ఓ క్లాక్ వచ్చినాము. ఈ ట్రిప్లో గొప్పతనం ఏంద్రా అంటే ఇంతమంది మేము యాభై మంది ఉన్నా ఎక్కడా లోటు లేకుండా మా ఎల్ఐసి యాజమాన్యం అంటే మా చీఫ్ మేనేజర్ కాంతారావు సార్ గారు, శ్రీనివాసు సార్ గారు, డేవిడ్ సార్ గారు, రామ్ సార్ గారు, శ్రీదేవి మేడం గారు, అలాగే మన ఏజెంట్స్ కూడా అందరూ సపోర్ట్ చేసి ఇంత విజయవంతంగా చేయడం చాలా ఆనందంగా ఉంది. జై హింద్.